మీలో ఎవరైనా ఆనిముత్యాలు చూసారా? చూడండి, మా ఆనిముత్యాలు వండితే తింటారు కానీ పని కూడా ఒక్కడు కూడా చేయడు. మనకైతే బిర్యానీ టేస్ట్ అయితే సూపర్. హలో మమ్మ అందరికీ, ఏంటి కుర్రోళ్ళు వచ్చిన అనుకున్నారా? ఈరోజు అయితే మనం అయితే చికెన్ గ్రేవీ అలాగే చికెన్ బిర్యానీ అయితే తయారు చేసుకుంటాం అనమాట. వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి అన్న, మీకైతే క్లారిటీగా చూపిస్తాను చికెన్ బిర్యానీ ఎలా వండుకుంటాం అని. ఇప్పుడైతే 5 కేజీలు కోడి అయితే తీసుకున్నాను. 5 కేజీలు కోడి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్న అయితే అంత శుభ్రంగా కట్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు బంగాళదుంప అయితే కట్ చేసుకుంటున్నాను. పక్క నుంచి అయితే కోతుల్లో చూస్తారు కానీ ఒక్కడు కూడా హెల్ప్ చేయడు. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ ఒక్కడే హెల్ప్ చేస్తున్నాడు. అది ఇప్పుడైతే మనం అయితే టమాటో ముక్కలు అయితే శుభ్రంగా అయితే కట్ చేసుకున్నాం. ఫైనల్గా అయితే ఇలా వస్తుంది అన్న, చూస్తున్నారు కదా. మన అమ్మ ఇంటికాడ పొయ్యి ముందు వండినప్పుడు ఏంటి ఇంతలా వండేస్తుంది అనుకుంటారు. చూడండి, మనం అయితే అంత కష్టపడుతున్నాము. మన తల్లిదండ్రులు కూడా ఎంత కష్టపడతారు. ఎందుకంటే చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే పొయ్యి ముందు తాసు అయితే పెట్టుకుని నూనె అయితే పోసుకోవాలన్నా. ఇప్పుడైతే మనం ఇందాక తీసుకున్న బిర్యానీ సామాన్లు కొంచెం కొంచెం వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం అయితే బాగా వేయించుకోవాలి, లేదంటే పచ్చివాసన అయితే వస్తుంది అనమాట. ఇందాక కట్ చేసుకున్న బంగాళదుంపల ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మనం అయితే వేయించుకోవాలి. చూడండి, మీకైతే పూర్తిగా చూడండి వీడియో. మనం వెజ్ బిర్యానీ ఎలా తయారు చేసుకుంటున్నామో మీకు క్లారిటీగా అయితే చెప్తానన్న. ఫస్ట్ అయితే ఇప్పుడైతే చూడండి, నేను మిల్లిమేకలు అయితే వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకుంటే, ఎందుకన్నా మిల్లిమేకలు వేసుకుంటాం అంటే టేస్ట్ అయితే వస్తుందన్న మనకి మిల్లిమేకలు వేసుకుంటే. చూస్తున్నారు కదా ఎంత బాగా మిక్స్ చేస్తున్నాను నేనైతే. ఈ వీడియో అయితే చూడండి అన్న ఫుల్గానే. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యానికి అయితే మనం అయితే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకుంటున్నాను నేనైతేని. ఫైనల్గా అయితే మనకైతే చూడండి, బియ్యం అయితే మనం అయితే ఒక అర కేజీ కేజీన్నర బియ్యం అయితే తెచ్చుకున్నాం అన్న. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందన్న. ఇప్పుడైతే చికెన్ గ్రేవీ అయితే చేయబోతున్నాం. ఒక 10 కేజీలు అనుకున్నారా కాదన్న, మనం అయితే 5 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాము. మనం అయితే నలుగురు ఫ్రెండ్స్ అయితే వచ్చాము. చూడండి, బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం అయితే స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే తాసు తీసుకొని సేమ్ అలాగే బిర్యానీ కొన్నట్టుగా ఇప్పుడు కొంచెం నూనె అయితే పోసుకొని ఇందాక కట్ చేసుకుని చూడండి పక్కన అయితే ఉంచుకున్నాం అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అలాగే మనకు సరిపడినంత ఆనియన్స్ కూడా వేసుకున్నాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేయించుకోవాలి, లేదంటే మనకి గ్రేవీ లాగా అయితే రాదు. ఇప్పుడైతే ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఎలా మిక్స్ చేస్తున్నానో. ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి అన్న, లేదంటే మీకు అర్థం కాదు. ఎక్కడ స్కిప్స్ కూడా చేయకండి. చికెన్ గ్రేవీ అనేది ఎలా చేయాలో కూడా చెప్తున్నాను మీకు ఇప్పుడు. చూడండి, ఇప్పుడు సరిపడినంత కారం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీలో వస్తే తర్వాత మనం అయితే చికెన్ గ్రేవీ అయితే బాగా వస్తుంది. మనం ఇందాక కడుక్కున్న చికెన్ అయితే పోసుకోవాలి. చూడండి, మీకైతే క్లారిటీ చూపిస్తాను. ఇప్పుడు కేజీన్నర వేసాను, మొత్తం 5 కేజీలు చికెన్ అన్నది. చూడండి, బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ చికెన్కి మన కారం బాగా ఇంకాలన్నమాట, లేదంటే గ్రేవీ అనేది బాగోదు. అలాగే చికెన్ ముక్కలు కూడా బాగా అయితే ఉడకవు అనమాట. చూడండి, మనకైతే కారం అయితే సరిపోలేదనమాట. చూడండి, వైట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం సరిపడినంత కారం అలాగే సాల్ట్ అయితే వేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, సాల్ట్ అనేది మనం అయితే తగినంత వేసుకోవాలి, లేదు ఉప్పుకుంటే సరిపోదు అనమాట. ఉప్పు అయితే సరిపోదు. ఫైనల్గా అయితే ఇలా ఉడికిపోతుంది, చూస్తున్నారు కదా. కోతుల్లాగా వెనకాల చూసి వెనకాల ఆడుకుంటున్నారు అన్నమాట, కానీ నాకు అది ఒక చిన్న హెల్ప్ కూడా చేయట్లేదు. ఆ చికెన్ చూస్తూ ఉంటే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను దించుకుంటాను పొయ్యి మీద, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మీకు చికెన్ అండ్ వెజ్ బిర్యానీ మీకు కాంబినేషన్ చూపిస్తాను దగ్గరికి అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో రెండుని, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది. ఈ ఫైనల్గా అయితే మనకైతే టేస్ట్ అయితే చూద్దాము. నేనైతే ఒక ఆకు తీసుకొని అందులో కొంచెం బిర్యానీ అయితే పోసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సరిపడినంత వేసుకున్నాను. అలాగే కొంచెం చికెన్ కూడా వేసుకుంటున్నాను. చూడండి చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందన్నది. నేనైతే ఒక టేస్ట్ అయితే చూస్తాను. ఫైనల్గా అయితే మనకు చూడండి ఏ మతికి ఆ మతికి అయితే వచ్చిందనమాట. బిర్యానీ అయితే వేరే లెవెల్కి వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలని చాలామందికి ఉంటుంది, కానీ కొంతమందికి అవుతుంది, కొంతమంది విదేశాలంటే తిరుగుతూ ఉంటారు. ఫైనల్గా అయితే చూడండి, నేనైతే రెండు ముద్దలు అయితే పెట్టుకుంటున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్కి ఉంటుంది అన్న. మనం చేసింది అయితే బబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉందన్న. వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేసుకుని, అలాగే షేర్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతానన్న. ఓకేనన్న, బాయ్, సీ you, Tata. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మిమ్మల్ని అయితే కలుస్తాను. వీడియో అయితే సబ్స్క్రైబ్ మిత్ర.